మామ, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? అలాగే టాప్లో ఉన్నది ఎవరో, లీస్ట్లో ఉన్నది ఎవరో మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడేసుకుందాం. అలాగే డిసెంబర్ పదిహేనో తారీఖు నుండి men's cricket league Big Bash league అయితే కనుక స్టార్ట్ అవబోతుంది. దాని గురించి అయితే కనుక మీకు ప్రెడిక్షన్స్ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి, అలాగే కామెంట్ చేసేయండి. మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో టాప్లో ఉన్నది అందరికి మైండ్ బ్లాక్ అయిపోయిన విషయం ఏంట్రా అంటే నిఖిల్. నిఖిల్ అయితే కనుక ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. దుమ్ము రేపుతున్న గౌతమ్, చిత్త కొడుతున్న నబీల్, ఉతికి ఆరేస్తున్న ప్రేరణ, మా నేను కూడా దేంట్లో తగ్గను ఎరగ తీసేస్తాను అంటున్న రోహిణి, డేంజర్ జోన్లో పడ్డ విష్ణుప్రియ. అసలు మామూలు లేదు గాయస్. అసలు ఓటింగ్లో మొన్నటిదాకా దూసుకెళ్ళిపోయిన గౌతము సడన్గా ఒక్క ఎపిసోడ్, ఒకే ఒక్క ఎపిసోడ్ వాడుకున్నావా అనే పదము మొత్తం ఏపీ ఏంటి తెలంగాణ అయితే చక్కర్లు కొట్టేస్తుంది. దానికి దానికి మాత్రం మూల్యం చెల్లించేశాడు గౌతము. గ్రాఫ్ అయితే టప్మని పడిపోయింది, నిఖిల్ గ్రాఫ్ అయితే టప్పని లేచిపోయింది అనమాట. అలా ఉంది. అలాగే ఈ వీక్ ఎలిమినేట్ ఎలిమినేట్ అదే ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ అయితే కనుక విష్ణుప్రియకి అయితే కనుక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్. ఈరోజు ఏం వారం అమ్మా?
బుధవారం.
బుధవారం రోజు చెప్తున్నాను. The will be eliminated Bigg Boss season eight Vishnupriya, రాసి పెట్టుకోండి. విష్ణుప్రియ అయితే కనుక ఎలిమినేట్ అవ్వబోతుంది. విష్ణుప్రియ ఫ్యాన్స్ కానీ లేదంటే ఎవరైనా ఉంటే కనుక ఓట్లు చిత్త కొట్టేయండి. అలాగే నిఖిల్ నిఖిల్కి గౌతమ్కి సపోర్ట్ చేసుకోండి. ఇంకా టూ డేస్ మాత్రమే ఓటింగ్ పోల్స్ అనేవి ఓపెన్ అయ్యి ఉంటాయి. ఈలోపు ఎవరు గెలుస్తారా ఈ వీక్లో చూద్దాం. అలాగే ఈరోజు రెండు గేమ్లు అయితే పెట్టబోతున్నాడు మన బిగ్ బాస్. మళ్ళీ ఓట్ అపీల్ గేమ్స్ అయితే జరగబోతున్నాయి మరొక వన్ అవర్లో. ఈ వీడియోని మ్యాక్సిమంలో మ్యాక్సిమం అందరికీ లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి అయితే కనుక ఈ వీడియో రికమెండ్ అయ్యిద్ది. Please signing off Ashok.